హాయ్ అండి, welcome back. నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసిన ఫ్యాబ్రిక్ అయితే ఈ డిజైనర్ డ్రెస్లోకి నేను కన్వర్ట్ చేశానండి. ఈ డ్రెస్ వచ్చేసి ఎలా ఉందో చెప్పండి. దీన్ని మనం ఐదారు రకాలుగా వేసుకోవచ్చు అని నేను చెప్పాను. సో ఐదు రకాలుగా ఎలా డిజైన్ చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇదండి ఇలా. సెకండ్ వచ్చేసి ఇలా డిజైన్ చేశానండి. దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఈ స్లీవ్స్ మనం పెట్టుకోవచ్చు, లేదనుకుంటే తీసేసుకోవచ్చు. హుక్స్ అనేటివి లోపల వైపు ఇలా కనిపించకుండా ఇచ్చానండి. సో సెకండ్ వన్ వచ్చేసి ఇదండి. థర్డ్ వన్ వచ్చేసి ఇలా స్లీవ్లెస్ ఫ్రాక్గా కూడా మనం వేసుకోవచ్చు. క్లాత్ ఏమాత్రం వేస్ట్ చేయకుండా ఇలా నడుము దగ్గర ఇలా ప్యాచ్ వర్క్లా చేశానండి. దీన్ని మనం నడుము దగ్గర ఇలా కట్టుకోవచ్చు, లేదా షోల్డర్స్ నుంచి క్రాస్లో కూడా డిజైన్ చేసుకొని కట్టుకోవచ్చు. అది మన ఆప్షన్ అండి. స్లీవ్లెస్ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, టోటల్గా డ్రెస్ అయితే మొత్తం ఇదండి. ఈ 5 మోడల్స్లో మీకు ఏ మోడల్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay friends, thank you for watching.